హలో హాయ్ అందరికీ నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లు మీ గణేష్ వాల్మీకి. ఈరోజు నమస్తే తెలంగాణ, ఈనాడు, ఆంధ్రజ్యోతి, దిశ హెడ్లైన్స్లోని ప్రధాన వార్తలను వీడియో రూపంలో చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి దిశ హెడ్లైన్ కనుక చూసుకున్నట్లయితే next target politicians phone tapping case గురించి మనం రోజు చూస్తూనే ఉన్నాము. మరి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటి వరకు ప్రణీత్ రావు మొదలు రాధాకిషన్ రావు వరకు, ప్రణీత్ రావు, భుజంగరావు, ఏఎస్పీ అయినటువంటి తిరుపతి అన్న మరియు టాస్క్ ఫోర్స్ డీసీపీ అయిన రాధాకిషన్ రావును అరెస్ట్ చేయడంతో పాటు వారి స్టేట్మెంట్లను రికార్డ్ చేయడం జరిగింది. మరి వారి స్టేట్మెంట్లు రికార్డ్ అంటే వారు ఇచ్చినటువంటి ఒప్పుకున్నటువంటి అంటే ఏం జరిగింది మొత్తం ఒక రాతపూర్వకంగా చేయడం జరుగుతుంది. మరి వాళ్ళు ఏం చెప్పిందంటే ముఖ్యంగా పొలిటీషియన్స్ వారి లాభం కోసము మేము వాళ్లకు సహాయపడ్డామని చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఆరుగురు పొలిటీషియన్ల పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఆ ఆరుగురికి త్వరలోనే వారికి నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసి విచారణ సాగిస్తారని చెప్పేసి దిశ అయితే ఒక హెడ్లైన్ను ప్రచురించింది. దీని గురించి దర్యాప్తు అధికారి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి కొన్ని వివరాలు అయితే చెప్తూ మిగిలిన వివరాలను మెల్లమెల్లగా ముందు ముందు చెప్తామని చెప్పేసి వివరించడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి కామెంట్ కనుక చూసుకున్నట్లయితే రైతులను తక్కువ చేసి చూస్తే సహించం, వారికి నష్టం కలిగించేలా చర్యలు చేస్తే కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ చేయడం జరిగింది. నిన్న జనగామ జిల్లాలో కనీస మద్దతు ధర ఇవ్వకపోగా మరి నాణ్యత పేరుతో మరి దళారులు స్థానిక అధికారులతో కుమ్మక్కై మరి దోపిడీ చేస్తున్నటువంటి తీరుపై రైతులు ఆగ్రహం వెలిబుచ్చగా తన ఈ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి యొక్క కామెంట్స్ అనేటి హాట్ టాపిక్గా మారాయి. అదేవిధంగా మరి సీఎం కవితను మరోసారి సిబిఐ అరెస్ట్ అని చెప్పేసి ఒక కథనాన్ని అయితే ప్రచురించింది దిశ. అయితే సిబిఐ మనం చెప్తున్నాము కవితను విచారించాలి మేము, దీంట్లో సిబిఐ కూడా ఇన్వాల్వ్ అవుతుందని చెప్పేసి గతంలో రౌజ్ రెవెన్యూ కోర్టుకు ఢిల్లీ హైకోర్టు మన ఢిల్లీ హైకోర్టుకు అప్పీల్ చేయడము, దానిపై కవిత తరపున న్యాయవాది సిబిఐ విచారణను అడ్డుకోవాలని చెప్పేసి కవిత తరపున న్యాయవాది కూడా కౌంటర్ దాఖలు చేసినా కూడా మరి సిబిఐ అయితే నిన్న రాతపూర్వకంగా జైలు అధికారులకు ఇచ్చి అరెస్టు చేసినట్లయితే ఈరోజు ప్రముఖంగా అన్ని పేపర్లలో రావడం జరిగింది. దిశ కూడా దీన్ని ప్రచురించింది. అయితే దీన్ని ఈ అరెస్టును ఖండిస్తూ లాయర్ మన కవిత తరపున న్యాయవాది అయితే అప్పీల్ అయితే చేయడం జరిగింది. కాకపోతే దాన్ని సాధారణ కోర్టులో అప్పీల్ చేసుకోవాలని చెప్పేసి రౌజ్ రెవెన్యూ కోర్టు తెలిపింది. మరి నిన్న హాలిడే కాబట్టి ఈరోజు సిబిఐ కవితను రౌజ్ రెవెన్యూ కోర్టులో హాజరుపరిచి తమ కస్టడీ కోరే అవకాశం ఉందని చెప్పేసి దిశ ప్రచురించింది. అంటే ఇక్కడ మనం స్పష్టంగా చూసుకోవాల్సింది ఏంటంటే కవిత ఇప్పటి వరకు అరెస్ట్ అయింది, ఈడీ కేసులో అరెస్ట్ అయింది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయింది. ఇప్పుడు అవినీతి నిరోధక చట్టము మరియు ఇతర కొన్ని ఐపీసీ సెక్షన్ల కింద సిబిఐ అరెస్ట్ చేస్తుందంటే ఇప్పటి వరకు జైల్లో ఉన్నది ఈడీ అరెస్టు చేసిన ఆధారంగా జైల్లో ఉన్నది. అంటే ఇక ముందు కూడా సిబిఐ అరెస్టు ఆధారంగా మరి కవిత మరికొన్ని రోజులు జైల్లో ఉండే అవకాశం ఉంది. ఈడీకి సపరేటు బెయిల్ తీసుకోవాలి ఈడీ కేసుకు, తర్వాత ఇప్పుడు సిబిఐ అరెస్ట్ చేసిందంటలుగా దీనికి కూడా సపరేటు బెయిల్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి దాదాపు ఎంపీ ఎలక్షన్లు అటు ఇటుగా ఎంపీ ఎలక్షన్లు అయ్యేంత వరకు కవిత జైల్లోనే ఉండే అవకాశం ఉందని మనం దీని ద్వారా చెప్పుకోవచ్చు. మరి మరొకటి చూసుకున్నట్లయితే రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన సీఎం రేవంత్ రెడ్డి. మరి నిన్న రంజాన్ పండుగ సందర్భంగా ప్రభుత్వ సలహాదారుగా ఉన్న షబ్బీర్ అలీ గారు మంత్రులకు మరియు పార్టీ నేతలకు విందు ఏర్పాటు చేయడం జరిగింది. దీని సందర్భంగా హాజరైనటువంటి రేవంత్ రెడ్డి ముస్లింలందరికీ మరియు తెలుగు ప్రజలకు, తెలంగాణ ప్రజలకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. దీంతో పాటు బండి సంజయ్ చేసినటువంటి కామెంట్స్ను ప్రముఖంగా ప్రచురించింది. మరి కొండగట్టు అంజన్న సాక్షిగా ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను ఏ విధంగా అమలు చేసిందో చెప్పాలని చెప్పేసి అతడు బీఆర్ఎస్ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద మరియు పొన్నం ప్రభాకర్ చేసినటువంటి కామెంట్స్ పైన ఫైర్ అయినట్టు దిశ ప్రచురించింది. దీంతోపాటు భారతదేశంలోకి ఈసారి ఋతుపవనాలు ముందుగానే వస్తాయట, అదిగా అదే కాకుండా వర్షాలు కూడా అధికంగా కురుస్తాయని చెప్పేసి మన ఈ యొక్క ఎండాకాలం ఎదుర్కొంటున్నటువంటి ఈ పరిస్థితుల్లో భారత వాతావరణ శాఖ భారతదేశ ప్రజలందరికీ ఒక చల్లని కబురు అయితే చెప్పింది. మరి బీఆర్ఎస్ ఈ నెల ఇరవై ఏడో తారీఖున B R S party alias T R S party ఆవిర్భావ దినోత్సవం. అయితే ఉద్యమ పార్టీగా ఏర్పడి ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై ఏడున ఏర్పడి మరి అంచెలంచెలుగా ఎదిగి పదేళ్ళు అధికారం అనుభవించినటువంటి ఈ పార్టీ గత ఏడాది మాత్రం బీఆర్ఎస్ ప్లీనరీ అనేది నిర్వహించలేదు. మరి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరం ప్లీనరీ అనేది బ్రహ్మాండంగా జరిగింది. కానీ గత సంవత్సరం మాత్రం ఓన్లీ జనరల్ బాడీ మీటింగ్ వరకే జరిగింది. మరి ఇప్పుడు ఇరవై ఏడో తారీఖు వస్తుంది, ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు ఎంపీ ఎలక్షన్లు ముంగట ఉన్నాయి. మరి ప్లీనరీ నిర్వహించి గడ్డు కాలం ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ శ్రేణులకు ఉత్సాహం నింపుతుందా, లేదా ఒకవేళ ప్లీనరీ ఫెయిల్ అయితే ఎంపీ ఎలక్షన్లోనే కాకుండా స్థానికంగా అంటే ఎంపీ ఎలక్షన్ల తర్వాత జరిగే స్థానిక ఎన్నికల్లో కూడా మరి నెగిటివ్ థాట్స్ వస్తాయని చెప్పేసి ప్లీనరీ జరగకుండా ఏదైనా సాకుతోటి దాట వేస్తుందా అని చెప్పేసి దిశ అనేది ప్రముఖంగా ప్రచురించింది. మరి దిశ మెయిన్ హెడ్లైన్స్ని అయితే కొన్నింటిని కవర్ చేసినాం. తర్వాత ఈనాడు గురించి కనుక చూసుకున్నట్లయితే గండం గట్టెక్కేదెలా అంటే జలాశయాల్లో పడిపోతున్న నీటి నిల్వలు, మరి సాగునీరుకే కాదు తాగునీరుకు కూడా ఇబ్బందులు రాకుండా ఎలా జాగ్రత్త పడాలని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ఎండాకాలం కానీ ఈ యొక్క కరువు పరిస్థితులను కానీ మరి ఈనాడు అనేది ప్రముఖంగా ప్రచురించింది. అదేవిధంగా మరి కవితను అరెస్ట్ చేసిన విషయాన్ని కూడా ప్రచురించింది. నడీడులో వై నడీడులో అంటే ఇప్పుడు పిల్లలకు వచ్చేటువంటి బడీడులో జబ్బు, నడీడులో ముప్పు అని చెప్పేసి కూడా ఒక మెయిన్ హెడ్లైన్ రూపంలో ప్రచురించింది. అయితే దీనికి ముఖ్య కారణం బడీడు పిల్లల్లో ఒక నెల నెలకు పైగా వచ్చేటటువంటి సాధారణ జబ్బులు ఇప్పుడు వస్తే నడీడు వయసు వచ్చే వరకు వారికి దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని, వాళ్ళు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడతారని చెప్పేసి బ్రిటిష్ మెడికల్ జర్నల్లో ప్రచురితమైనటువంటి కథనాన్ని తీసుకొచ్చి ఈనాడు ఇక్కడ ప్రచురించడం జరిగింది. దీనికి తోడు ఆంధ్రజ్యోతి పేపర్ కనుక చూసుకున్నట్లయితే సీఎం చెప్పినా వినేదిలే, సీఎం గారు రైతులను నష్టపరచొద్దు, వారిని అన్యాయం చేయొద్దని సీఎం గారు స్వయంగా చెప్పినా కూడా మరి మిల్లర్లు కానీ ట్రేడర్లు కానీ స్థానిక అధికారులతో కలిసిపోయి రైతులను నష్టపరుస్తున్న తీరును ఆంధ్రజ్యోతి అనేది ప్రచురించింది. దీంతో పాటు నీటి కుట్రలు, అంటే హైదరాబాద్లో నీటి తాగునీటికి సమస్యకు ఇబ్బంది అవుతుందని మనం గత కొంతకాలంగా చెప్పుకుంటున్నాము. కానీ హైదరాబాదు ట్యాంకుల్లో సరిపడా నీటి నిల్వలు ఉన్నాయి, ట్యాంకుల నుంచి వెళ్ళి నీటు నీరు అనేది పొర్లి పొంగి పొర్లుతున్నాయి. అయినా కూడా కొన్ని ప్రాంతాలకు నీరు సక్రమంగా వస్తుంది, కొన్ని ప్రాంతాలకు సక్రమంగా వస్తలేదని చెప్పేసి మరి దీని మీద నీటి కుట్రలు జరుగుతున్నాయని చెప్పేసి ఆంధ్రజ్యోతి ప్రచురించింది. అయితే ఈ నీటి కుట్రలపై విజిలెన్స్ శాఖ కూడా ఫోకస్ చేసినట్లు కూడా మరి ఆంధ్రజ్యోతి ప్రచురించింది. దీనికి తోడు ఇజ్రాయెల్పై ఏ క్షణాన్నైనా ఇరాన్ దాడి అని చెప్పేసి ఒకటి ప్రచురించింది. అంటే సిరియాలో ఇరాన్ కమాండర్లను హతం చేసిన దానికి ప్రతీకార చర్యగా ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేస్తుందని అమెరికా మరియు ఇజ్రాయెల్ నిఘా సంస్థలు వెల్లడించాయని, ఇజ్రాయెల్కు తాము సపోర్టుగా ఉంటామని అమెరికా చెప్పిందని చెప్పేసి ఆంధ్రజ్యోతి ప్రచురించింది. అయితే ఇంక దీని మరో ఒక వార్త కనుక చూసుకున్నట్లయితే ఉగ్రవాదులను వాళ్ళ ఇలాకాలోకి వెళ్ళి మట్టు పెడతాము, దేశ భద్రత అనేది పటిష్టమైన ప్రభుత్వంతోనే సాధ్యమని చెప్పేసి రాజస్థాన్ ఉత్తరాఖండ్ ప్రచార సభలో మరి నరేంద్ర మోడీ చెప్పినటువంటి వాక్యాలను కూడా మరి ఆంధ్రజ్యోతి ప్రచురించడం జరిగింది. మరి నమస్తే తెలంగాణ గురించి కనుక చూసుకున్నట్లయితే నమస్తే తెలంగాణ ముఖ్యంగా కొన్ని చాలా విషయాలను ప్రచురించింది. ఇప్పుడు నేను మన గతంలో చెప్పాను, ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి పత్రికగా మరి ప్రభుత్వం చేసేటువంటి చర్యలను ఖచ్చితంగా ఎండగట్టడంలో నమస్తే తెలంగాణ ముందు వరుసలో ఉంటుంది ఈ సమయంలో. కాబట్టి ఆ పేపరు వార్తలను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి నేను నమస్తే తెలంగాణకు సంబంధించిన వార్తలను కూడా చూస్తున్నాం. అయితే దాని మెయిన్ హెడ్లైన్స్ కనుక చూసుకున్నట్లయితే సీఎం చెప్తే పెరిగింది ముప్పై రూపాయలే. అంటే ఇప్పుడు జనగామలో మద్దతు ధర పోగా నాణ్యత పేరుతో దళారులు దోచుకుంటున్నారని రైతులు ఆగ్రహం పుచ్చుకొని ఉంటే సీఎం ఎక్స్ వేదికగా పోస్టు చేసినా కూడా పెరిగింది ముప్పై రూపాయల ధర మాత్రమే అని చెప్పేసి ప్రముఖంగా నమస్తే తెలంగాణ ప్రచురించింది. దానికి తోడు సిసిడిఎస్ మరియు లోక్నీతి అనేది ఒక సర్వే సంస్థ ప్రీపోల్ సర్వే చేస్తే నిరుద్యోగ భారము మరియు పెరుగుతున్న ధరల ఆధారంగానే ఈసారి ఓటేస్తాము, మాకు ధరలు పెరుగుతున్నాయి, నిరుద్యోగం పెరుగుతుంది, ఈ ప్రభుత్వాలకు ఎందుకు ఓటేయాలి అని చెప్పేసి ఒక ప్రభుత్వాల మీద అయితే వ్యతిరేకత ఉందంటూ అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ వ్యతిరేకత పవనాలు వీస్తున్నాయని చెప్పేసి సిసిడిఎస్ లోక్నీతి ప్రీపోల్ సర్వేను ప్రముఖంగా ప్రచురించింది. దానికి తోడు కవిత అరెస్టు అక్రమం అని చెప్పేసి కవిత తరపున న్యాయవాది చెప్పినటువంటి చేసిన వ్యాఖ్యలను కూడా ప్రముఖంగా ప్రచురించింది. దీనికి తోడు విపక్ష నేతల అరెస్టా అంటే ఎన్నికల సమయంలో విపక్ష నేతల అరెస్టా అని కూడా ఒక మెయిన్ హెడ్లైన్ పెట్టింది. దీని ఉద్దేశం ఏంటంటే మరి ఎన్నికలు సమీపిస్తున్న వేళ విపక్ష నేతలను అరెస్టు చేయడము ద్వారా వారి వారి యొక్క కార్యకలాపాలను అడ్డుకోవడము, ప్రజల్లో నెగిటివ్ థాట్స్ వచ్చేలా చేయడము, ఇది దర్యాప్తు సంస్థలు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాయని చెప్పేసి రాజకీయ నాయకులకు తొత్తులుగా మారుతున్నారు. కాబట్టి కేంద్ర యంత్రాంగాన్ని ఈసీ పరిధిలోకి తీసుకోవాలని చెప్పేసి ఎనభై ఏడు మంది మాజీ బ్యూరోక్రాట్లు, అంటే మాజీ బ్యూరోక్రాట్లు అంటే వివిధ ప్రభుత్వ శాఖలలో పనిచేసినటువంటి ఉన్నతాధికారులు, అంటే ఐఏఎస్ ఐపీఎస్ ర్యాంకు వాళ్ళను బ్యూరోక్రాట్లుగా పరిగణిస్తారు. సో ఎనభై ఏడు మంది ఈసీకి అయితే ఫిర్యాదు చేసినట్లు మరి నమస్తే తెలంగాణ ప్రచురించింది. దాంతో పాటుగా నియామకాలు సరే మరి జీతాల సంగతి ఏందని నర్సింగ్ ఉద్యోగులు నియామకాలు జరిపి రెండు నెలలు అవుతున్నా ఇప్పటి వరకు జీతాలు ఇవ్వలేదని చెప్పేసి ఒక ప్రచురించింది. కాకపోతే కొత్తగా ఉద్యోగాలు చేరిన వారికి వారికి ఒక పాన్ కార్డు కానీ లేకుంటే ఎన్పిఎస్ అకౌంట్ కానీ కొన్ని అకౌంట్లు తీసి వారి యొక్క మన అంటే ట్రెజరీ డిపార్ట్మెంట్లో వారి యొక్క ఖాతాలు నిర్వహించడంలో కొంత ఆలస్యం అవుతుంది. కాబట్టి రెండు నెలలు జీతాలు రాకపోయినంత మాత్రాన ఇబ్బంది లేదు, ఒకేసారి మొత్తం డబ్బులు వస్తాయి. కానీ ఆరు నెలలు ఎనిమిది నెలలు ఆగితే మాత్రం అది ఒక సమస్యగా పరిగణించవచ్చు. అయితే మరొకటి ఏం చేసిందంటే అమ్మోరికా, అమెరికాను అమ్మోరికా అని కూడా ఒక భయంకరమైన పేరుతో హెడ్లైన్ ప్రచురించింది. ఎందుకంటే గత మూడు నెలలుగా అమెరికాలోని భారత విద్యార్థులను మూడు నెలలుగా పదకొండు మంది కిడ్నాప్కు దోపిడీకి గురై చనిపోయారట. దీనిపై ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారట అమెరికాలోని వాళ్ళ పిల్లల భద్రత తలుసుకొని. దాని గురించి కూడా నమస్తే తెలంగాణ ప్రచురించింది. దీంతో పాటు ఇంకా మరికొన్ని వార్తలను కూడా ప్రచురించింది. మొత్తం మీద ఈనాడు, దిశ, నమస్తే తెలంగాణ, ఆంధ్రజ్యోతి పేపర్లోని కొన్ని హెడ్లైన్స్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.